అసలు మీరు రాజకీయ ఎంట్రీ అనేది ఎప్పుడు జరిగింది? మీరు చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారా?
రెండు చిన్నప్పటి సంది నేను కాంగ్రెస్ పార్టీలో ఉండేదన్న ఫస్ట్, మొదటి సంది కూడా కాంగ్రెస్ పార్టీ.
తర్వాత
ప్రత్యక్షంగా రాజకీయంలో అప్పుడు 2013లో
మీరు ఒకసారి వార్డ్ మెంబర్ అయినట్టున్నారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేద్దాం అనుకున్నప్పుడు నాకు టికెట్ అలౌట్ చేయలేదు. బుక్షంగౌడు అన్న, బుక్షమన్న టైంలో అది వీళ్ళందరూ
అంటే అప్పట్లో కూడా మీకే టికెట్ రావాల్సిన ఉండే కానీ మిస్ అయిందని అన్నారు. అసలు ఎందుకు మిస్ అయింది అది?
బుక్షమన్న కూడా ఇద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడ కొంతమందిని చూసి సరే శ్రీధర్ నువ్వు ఊకో శ్రీధర్ అదంటే ఇక్కడ మా పిల్లలకి ఇట్లా అందరూ కూడా ఖచ్చితంగా చేయాలి శ్రీధర్ అన్నదని అందరూ అంటారు.
రాజకీయ పరిస్థితుల వల్ల.
నేను కూడా ఈ అన్న మాటను కూడా కొంచెం నేను ధిక్కరించుకొని ఇండిపెండెంట్గా పోటీ చేసిన.
స్వతంత్ర అభ్యర్థి.
ఇండిపెండెంట్ చేసి పోటీ చేసినాక మళ్ళీ అన్న కూడా నన్ను బుక్షమన్న కూడా ఏమనలేదు, సరే తమ్మి గెలిచిన సంతోషం ఇది తమ్మి అన్నాడు.
మీరు గెలిచిన తర్వాత మళ్ళీ పార్టీలోకి పోయారు, ఇండిపెండెంట్గానే ఉన్నారా?
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నేను గెలిచినా కూడా నేను లేని ఉంటానని చెప్పి కాంగ్రెస్
అందులో మళ్ళీ పార్టీకి వెళ్ళిపోయారు.
ఒక 2 ఇయర్స్ తర్వాత టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి
పార్టీలో చేసిన. 2 ఇయర్స్ తర్వాత కొంచెం మనస్పర్ధలు వచ్చి అందులో జర కొంచెము మా పార్టీ వాళ్ళతోనే కానీ కొంచెం మనస్పర్ధలు వచ్చి నేను
కొంచెం వర్కులు చేయడానికి కూడా ప్రాబ్లం అవుతుంది అన్న ఉద్దేశంతో అధికార పార్టీ ఏది
అవును, అధికార పార్టీ ఏది ఉంటే అందులో పోతేనే కొంచెం మనం పని
వెళ్ళిపోవాలి
ఉంటే అలా పోతే
చేయగలుగుతాం, నిధులు వస్తాయి.
అట్లా.
వర్కులు చేయడానికి కోసం అందులో 2 ఇయర్స్ పోయింది.
ఇప్పుడు మీరు ఈ 5 సంవత్సరాల వార్డు సభ్యునిగా పనిచేసిన కాలంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రధానమైన ఏవి ఉన్నాయి?
వాస్తవాన్ని చెప్పంటే ఆ విషయంలో గొంగిడి సునీత మందిరాన్ని గ్రేట్ అన్నారు. ఎందుకంటే వాస్తవాన్ని నేను ప్రజెంట్గా నేను కాంగ్రెస్ పార్టీ అయిన వ్యక్తిని అయినా సరే కానీ అప్పుడు వార్డు నెంబర్ ఉన్నప్పుడు కూడా సునీత మేడము ఇక్కడ పోషమ్మ గుడి కాడ 6 లక్షల వ్యక్తి, నేను ward number present ward number నా ఏరియాలో, ఆమె నీ పాటోడు ఆ పాటోడు అని చూడకుండా ఖచ్చితంగా మా 6 లక్షల వ్యక్తి అక్కడ మొత్తం ఈ మహిళలు మొత్తం బోనాలు ఎత్తుకొని చీరలు అంతా ఖరాబ్ ఖరాబ్ బురద బురద ఉండేది.
అవును అవును.
సునీతక్కకు సరే నేను చెప్పకూడదు చెప్పాలి వాస్తవానికి, అడగకపోయినా కూడా ఆమె ఆ ఒక్క విషయంలో ఆమె చేసింది. అప్పటి సంది ఆమెని ఆ ఒక్క విషయంలో సునీతక్కను చూసి నేను పార్టీలోకి పోవాలని నేను డిసైడ్ అయిపోయాను.
ఇన్స్పైర్.
నేను అడగలే వాస్తవానికి 6 లక్షల రూపాయల విషయంలో ఆమెని ఆ వర్క్ విషయం ఆ సీసీ రోడ్ ఆమె నేను ఏమనలే కానీ ఆమెనే వేయించింది.
ఈ మధ్య మీ పేరు బాగా వినబడుతుంది, ఎవరు ఆపదలో ఉన్నా కూడా వారి వద్దకెళ్ళి ఆదుకుంటున్నారని జనాల నుంచి కూడా మంచి స్పందన వస్తున్నట్టుంది. ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాకు హ్యుమానిటీ అన్న మానవత్వం, ఎదుటి వ్యక్తికి సేవ చేయాలనే ఉద్దేశం ఒకటన్నా నాకు ముఖ్యంగా అన్న. మేము కూడా కింది స్థాయి నుంచి వచ్చినాము కాబట్టి నేను ఒక పేదవాడు ఏం బాధపడతాడో ఏం కథ అనేది నాకు కొంచెం అవగాహన ఎక్కువ ఉంటుంది. మేము కూడా అలా అనుభవించిన వ్యక్తిని కాబట్టి అన్న నాకు అది ఉన్నదన్న చేయాలన్న సేవ.
అంటే జనాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు, చాలా పేదరికంలో ఉన్న వారిని చూసినప్పుడు మీరు స్పందిస్తుంటారు.
అవునన్న,
అంటే వాళ్ళని చూసినప్పుడు వీళ్ళకి సహాయం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చినట్టు.
మేము కూడా గంజికి గట్కకు బాధపడ్డమేనన్నా, మేము చాలా ప్యూర్ నుంచి వచ్చినామన్న. కాబట్టి నాకు అదే చేయాలని ఒక మానవత దృక్పథం అన్న ఆలోచన.
చేయాలనే ఆలోచన వచ్చింది. మేడం, ఇప్పుడు మీ వారు ఈ విధంగా జనాల్లో సేవా కార్యక్రమాలతో చేస్తున్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ఎంకరేజ్ చేస్తుంటారు వారు?
ఎంకరేజ్ చేస్తాం సార్ మేము కూడా. మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఆయనతో పాటు నేను కూడా చేయాలన్న తపన నాకు కూడా ఉంటుంది సార్. కొంచెం ఏంటంటే మేము కూడా కష్టపడి వచ్చిన వాళ్ళం కాబట్టి బాధ అనేది తెలుసు మాకు. ఒకరు బాధపడుతుంటే మేము కూడా కొంచెం హెల్ప్ చేయాలి, మాలో ఉన్న కొంచెం అన్న మానవత్వం అనేది మేము కూడా చూపించాలి అన్నట్టుగా మేము కూడా మాకు తోచిన సాయం బియ్యం రూపంలో కానీ డబ్బుల రూపంలో కానీ తోచిన హెల్ప్.
అవును అవును.
అలాగే మళ్ళీ మాకు ఇంటి చుట్టూ కూడా ఎవరైనా ఆపద ఉందని వస్తే కూడా ప్రతి ఒక్కరికి ఎంతో కొంత హెల్ప్ చేస్తాం సార్ మేము. ప్రతి ఒక్కరు
ఇప్పుడు కరోనా టైంలో దాదాపుగా నేను కూడా ఫోటోగ్రఫీ వృత్తి కాల్చి విలేకరుల విషయంలో అయినా మీరు
అవును, నేను
విలేకరుల
నీకు తెలుసుగా హనుమంతన్న ఆల్రెడీ నేను ఫోటోగ్రఫీ వృత్తి చేసిన కావాల్సి నేను కూడా కరోనా టైంలో కూడా నాకు అప్పుడు ఏదో ప్లాట్ అమ్ముకున్నా ఎమ్మటే నేను దగ్గర దగ్గర ఒక 2 లక్షల దాకా 1,50,000 2 లక్షల రూపాయల దాకా బియ్యం ఊళ్ళో మొత్తం కూడా కరోనా టైంలో అందరికీ బియ్యం కూడా
సరఫరా ఇంటింటికి
నేను ఒక సేవలా అన్నది ఒక సేవలాగా అందరికీ వేయడం నాకు ఇవి ఇప్పుడు చెప్పుకుంటానికి.
తిరిగి బియ్యం ఇవ్వడము, మాకు తోచినట్టుగా ఒక్కొక్కరికి ప్యాకింగ్ చేసి ఒక్కొక్కరికి ఇంటింటికి తిరిగి మాకు తోచిన సాయం ఒక 100 మంది దాకా పంచినాం సార్.
అవును. ముఖ్యంగా కరోనా టైంలో చాలా మంది ఇబ్బంది పడ్డారు, అసలు బయటికి రాలేక, సరుకులు
ఇబ్బంది పడ్డా
అవునన్న,
కొనుక్కోలేక. అటువంటి టైంలో మీలాంటి వారు చేసిన సేవ చాలా మందికి తృప్తినిచ్చింది.
అవునా,
మీకు ఎట్లా అనిపించింది అట్లా చేయడం?
మాకు ఇంకా చాలా సంతోషం అనిపించింది సార్.
చాలా సంతోషం అన్న.
మేము కూడా ప్రతి ఇంటికి తిరిగి ఆ కరోనా టైంలో మాస్కులు కట్టుకొని ఒక పిల్లని ఎమ్మటి పెట్టుకొని ఇంటింటికి తిరిగి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క
ఇప్పుడు మీ నుంచి హెల్ప్ పొందిన వాళ్ళు, సహాయం పొందిన వాళ్ళు, వాళ్ళు తృప్తిగా ఆనందంగా ఉన్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆనందంగా మా దగ్గరకు వచ్చి చెప్తారు సార్ వాళ్ళు.
అయితే
ప్రతిరోజు మా ఇంటి సైడ్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా మీరు మాకు ఎంతో హెల్ప్ చేస్తారు అక్క అది ఇది అని కూడా మాకు చెప్తారు.
మాటలు చెప్పలేమన్న, కొంచెం ఆనందం ఆ తృప్తి వేరే ఉంటుంది మనిషికి,
మాటల్లో చెప్పలేని ఆనందం.
చెప్పలేని ఆనందం.
చెప్పలేని ఆనందం ఉంటుంది అన్నది ఒక తృప్తి.
మీరు మాకు ఏ రాత్రి వచ్చినా ఏ పగలు వచ్చినా ఒక సాయం చేయడానికి మీరు ఉన్నారన్న భరోసా ఉంటుంది మాకు అని చెప్తుంటారు. మా దగ్గరకు వచ్చి కూడా చెప్తుంటారు.
ఇప్పుడు మీ వారు ఈ విధంగా సేవా కార్యక్రమాలు రాజకీయాల్లో ఉండి ముందుకు సాగుతున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఆయన ఈ విధంగా ఎంకరేజ్ చేద్దాం బాగున్నది అనిపిస్తుందా?
సంతోషం అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది.
ఎందుకు లేని మనకి రాజకీయాలు అనిపిస్తుందా?
ఇప్పుడు ఏమనిపించదు. ఇక ఒకసారి మేము వార్డు నెంబర్ చేసినాం కాబట్టి అందులో పోయినాం, మనం కూడా సేవ చేయాలన్న ఆశ మాకు కూడా ఉంది.
అవును, అది.
ఆయన ఒక్కడికే కాకుండా నాకు కూడా సేవ చేయాలి, మనం కూడా ముందు ఉండాలి, తోచిన సాయం చేయాలి అని మాకు కూడా ఉన్నది sir.
Like and subscribe. Like and subscribe.